దానియేలు గ్రంథంలో చాలా మాటలు కానీ మనకు అవసరమైన ఒక మాట చూసుకుంటాం దానియలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుతాను చూడండి తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు అన్నాడు స్తోత్రం ఏమన్నాడు తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములను చేసెదరు అన్నాడు ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు గొప్ప కార్యాలు సాధించాలి అంటే గొప్ప దేవుణ్ణి నువ్వు ఎరిగి ఉండాలి నువ్వు ఆయన్ని ఎంతగా ఎరిగి ఉంటావో నీకు తెలియకుండానే అంత గొప్ప కార్యములను నీవు సాధించగలుగుతావు నీకు నీకు తెలియకుండా అయిపోతుంది అది దేవునికి స్తోత్రం కలుగునుగాక హలో లూయా తెలుసా మీకు సంగతే గొప్ప కార్యాలు సాధించాలని ఎంతమందికి ఆరాటం ఉంది సూత్రం ఏందంటే నువ్వు దేవుని బాగా ఎరుగు నీ ఎడల ఆయన ఏమై ఉన్నాడో ఆయన హృదయం ఏమిటో ఆయన మనసు ఏమిటో నువ్వు ఎంతగా ఎరిగుంటావో ఏమేమి ఎరగాలో తర్వాత చెప్తాను ముందు దేవుని ఎరిగితే ఏం చేస్తావో చెప్తున్నాడు ఇక్కడ గొప్ప కార్యాలు చేస్తారట దేవుణ్ణిరుగువారు గొప్ప కార్యాలు సాధిస్తారు ఒకటి రెండవది దేవుణ్ణిగిన వారు ప్రతికూలతలలో సిగ్గుపడరు సిగ్గుపడరు దేవుణ్ణి ఎరిగిన వారు ఎన్ని అవమానములు ఎదురైనా సిగ్గుపడరు మొదటిది ఏమన్నాను బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారన్నాను దేవుని ఎరిగినోడికి బలం కలిగిద్ది దేనికి అంటే గొప్ప కార్యాలు సాధించటానికి ఆ బలం ఏ విధంగానైనా అది శరీర బలమో జ్ఞాన బలమో బుద్ధి బలమో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలలో దాదాపు ఎనభై శాతం మంది దేవుని నెరిగి సాధించినోళ్లే నువ్వు వేసుకున్న చొక్కా కుట్టిన కుట్టుమిషన్ కనిపెట్టినోడి దగ్గర నుంచి నువ్వు ఎగిరే ఫ్లైట్ వరకు పైకి ఎగిరేటువంటి ప్రయాణ మాధ్యమం వరకు అన్నీ దాదాపు చాలా వరకు బైబుల్ ఎరిగినోళ్ళు దేవుని ఎరిగినోళ్ళు వాక్యం చదివినోళ్ళు చూపులకు పిచ్చోళ్ళ కనబడ్డోళ్ళు శరీర బలహీనలు వాళ్ళే కనుక్కుంది మొత్తం వీళ్ళు రైట్ సోదరులు మొత్తం క్రిస్టియన్సే చూడండి రా వాళ్ళని నువ్వు పరికెత్తితే వాళ్ళు ఏం చూస్తారు అదిగో క్రైస్తవులే వాళ్ళు ఏసుప్రభుని నమ్ముకున్న వాళ్ళు క్రైస్తవుడే ప్రింటింగ్ మిషన్ క్రైస్తవుడే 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 సామోసాలు ఐటీస్ గురించి చాలాసార్లు చెప్పాను నేను మీకు ఈ రకంగా ఇస్తే ఇన్నొస్తాయి రేడియో కనుక్కుంది కూడా ఆయన ఎవరు ఇంకొక క్రైస్తవుడే ఇలాగ చాలామంది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మేధావులు జ్ఞానవంతులు అంత బుద్ధిబలం అంత జ్ఞానబలం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అసలు అంత ఐడియాలజీ ఎక్కడి నుంచి వచ్చింది మీకు కావాలంటే పరిశీలించుకోండి మెజారిటీ క్రైస్తవులే ఉన్నారు ఎలా వచ్చింది వీళ్ళకి ఆ ఐడియా అంత జ్ఞానం ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది అందరూ ఆలోచించిన దానికి భిన్నంగా ఎట్లా ఆలోచించారు అంటే దేవుడిచ్చిన శక్తి అది మళ్ళీ వీళ్ళందరూ బైబుల్ చదివిన వాళ్ళే చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళిన వాళ్ళే నేను అందుకే పిల్లల్ని సండే స్కూల్కి పంపించమ్మా బజార్లో అమ్మి తిప్పువాకని చెప్పేది ఆ పసితనంలో వాళ్ళకి వాక్య పునాది పడింది దేవుని జ్ఞానం వచ్చేసింది అది ఏ స్థాయికి వెళ్ళిందంటే అందరూ ఆలోచించేదానికి భిన్నంగా ఆలోచించి చాలామందికి ఈరోజు బల్పు లేని ఇల్లుందా లైట్ వేసుకుంటాడంటే మతోన్మాది కూడా లైట్ వేసుకుంటాడంటే క్రైస్తవుడు కష్టపడి జీవితాన్ని పణంగా పెట్టి కనుగొన్న దాన్ని వాడుకుంటున్నాడు కెమెరా కనుక్కున్నాడు దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ పిన్నిసు గుండుసుతో సహా దేవుని బిడ్డలే దేవుని బిడ్డలే నేను ఒక దేవుని బిడ్డగా నువ్వు తక్కువ చదువు చదవడానికి వీల్లేదు నీ క్లాసులో నిద్రమొకంది అనిపించుకోవడానికి వీల్లేదు చవట దద్దమ్మ అనిపించుకోడానికి వీల్లే తమ్ముడా నువ్వు దేవుని తెలుసుకో బాగా తెలుసుకో దేవుని కలుసుకో దేవునికి దగ్గరవు ఆ గ్రాస్పింగ్ పవర్ దేవుడే ఇస్తాడు నీకు గ్రహణ శక్తి విషయాలను గ్రహించుకునే శక్తి ఆ జ్ఞానం నా దేవుడే ఇస్తాడు నీకు ఖచ్చితంగా సాధిస్తావు భయపడద్దు కృంగిపోవద్దు వంద సార్లు ప్రయత్నం చేశాడు వెయ్యి సార్లు ప్రయత్నం చేశాడు వెయ్యోసారి ఫలించింది ఎట్టం చేస్తానే ఉన్నాడు సాధించిందా వదిలిపెట్టలా థామస్ ఆల్వైడిసన్ బల్బుని బల్బు విషయంలో కాబట్టి నువ్వు గ్రహింపు కలిగి నేను చెప్పే మాట తీసుకొని దేవుని ఎరిగి ఉంటే ఎవ్వరికీ అందని జ్ఞానాన్ని నా దేవుడి నీకు ఇస్తాడు మైండ్ పోయిద్ది నువ్వు మాట్లాడినా మైండ్ పోయిద్ది నువ్వు ఒక ఎత్తుగడ వేసినా అవతల బొమ్మ కనపడిద్ది అర్థమైందా కొట్టేక మామూలుగా ఉండదు ఊహించని కోటింగ్ అనమాట అసలు ఇలా ఇలా ఇలాంటి ఆలోచన మనం చేస్తామని అనుకోని అనుకోరు కానీ మొహం బగిలిద్దు వాడి అలాంటి జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు నీకు ఎదు ఎవ్వడు కూడా ఎదురాడనటువంటి జ్ఞానాన్ని నీకు ఇస్తానన్నాడు బిడ్డ దేవుని బిడ్డ నువ్వు చదువు మీద ఉన్నావా అట్లయితే దీక్షపుని చదువు గొప్ప కార్యాలు సాధించినట్లు చదువు భిన్నంగా కూడా ఆలోచించు దేవుని బట్టి దేవుడిచ్చే ఐడియాలజీని అందిపుచ్చుకో తప్పకుండా నీ చేత గొప్ప కార్యాలు సాధింపజేస్తాడు నా దేవుడు అయితే షరతులు వర్తిస్తాయి షరత్ ఏమిటంటే నువ్వు దేవుణ్ణి ఎరిగి ఉండాలి ఎంత బాగా ఉంటే అంత బాగా నీకు జ్ఞానం అభుద్ధి దేవుని ఎరుగుటంటే ముందు పరిశుద్ధ గ్రంథాన్ని ఎరుగు పరిశుద్ధ గ్రంథంలో చాలా వరకు దేవుడు నిన్ను నీకు తను తాను బయలుపరుచుకున్నాడు గ్రంథం మీద నీకెంత అవగాహన ఉంటుందో దేవుని మీద నీకు అంత అవగాహన ఉన్నట్టే దేవుని ఎరిగి ఉండాలంటే ఏం చేయాలన్నా అనే డౌట్ వచ్చింది కదా అందుకే మొదటి విషయంలో చెప్తున్నాను దేవుని నువ్వు ఎంత ఎరిగి ఉండాలంటే అంతగా నువ్వు ధ్యానం చేయి బైబుల్ని వాళ్ళ వాళ్ళ దగ్గర ఎప్పుడు బైబుల్ ఉండేది మైకేల్ ఫార్డే గారి గురించి ఇందాక విద్యుత్ అది విద్యుత్ శక్తి ఆయన రాజు సభలో ఉంటే అది అక్కడ ఫోటో ఉంది చూడండి ఆయన ప్రాక్టికల్గా తను కనుగొన్నటువంటి ఆ ఫార్ములాని చూపించాడు రాజు పైన ఉన్నాడు సభలో రాజుని అక్కడ ఉన్నటువంటి అధికారులను మొత్తాన్ని అక్కడే వదిలిపెట్టి తను చేయాల్సిన ప్రోగ్రాం గంట అయిపోయిన తర్వాత తను అక్కడ నుంచి వెళ్ళిపోతాడు రాజు అందరూ పొగుడుతూ ఉంటారు అబ్బా మాములు విషయం కాదు ఇది అద్భుతమైన ఆవిష్కరణ అది అని చెప్పిన వాళ్ళు పొగుడుతూ ఉంటే ఆయన ఉన్నాడు అక్కడ ఎక్కడికి వెళ్తాడు తెలుసా చర్చికి వెళ్ళిపోతాడు రాజు ఉన్న సభను వదిలిపెట్టి చర్చికి ఎవరన్నా పోతారా కానీ మైకేల్ ఫారడే గారు వెళ్ళారు ఎందుకో తెలుసా ఇక్కడ ఈ గంట ప్రోగ్రాం అయిపోయిన మరో నిమిషం నుంచి అక్కడ తన మందిరంలో ప్రేయర్ స్టార్ట్ అయింది ప్రార్థన స్టార్ట్ అయిద్ది అందుకని రాజుల్ని ఆ వేదిక మీదే వదిలేసి రాజుల రాసైన వాణ్ణి సన్నిధికి పరిగెత్తాడు ఏమండి చర్చి ఆడికి పోయేది పాస్ట్ ఆడిగిపోతాడు బోధ ఆడికిపోయి వాక్యం ఆడికి పోయేది బైబిల్ ఆడికిపోయి రాజు సార్ అక్కడ నీ ముందు కూర్చుంది రాజును అలాగ వదిలేసి వచ్చేసావు రాజు నీకు వంగి నమస్కరిస్తే ఆ గొప్ప విషయం మాములుదా అలాని రాజును వదిలిపెట్టి వచ్చేసావు నువ్వు అంటే ఏమంటాడు ఫారడే గారు మైఖేల్ ఫారడే గారు బాబు నేను ఒకదాన్ని కనుగొన్నాను కాబట్టి రాజు నా ముందు అభివాదం చేశాడు అదే నేను కనుగొన్నదే ఏమీ లేదు నేను ఒంటరిగా అనుకో వాళ్ళ గేటు దగ్గర రానిస్తాడని నన్ను అలా రాజును చూడటానికి కుదిరిద్దా నాకు కుదరదు కదా కానీ నాకేమీ తెలియనప్పుడు ఏమీ తెలియని ఒక బికారిగా నేను ఉన్నప్పుడు ఇదిగో నా రాజు నన్ను రానిచ్చాడు నేను ఏడుస్తుంటే పిచ్చోడిని ప్రభా జ్ఞానశూన్యుడి ప్రభాని ఏడుస్తుంటే నా రాజు నన్ను దగ్గరకు తీసి కన్నీరు తుడిచి ఈ మేధాశక్తి నా రాజు నాకు ఇచ్చాడు ఈరోజు రాజులు నా కాల్ మొక్కుతున్నారంటే దానికి కారణం వాళ్ళు గొప్పతనం కాదు వాళ్ళు గొప్పవాళ్ళవి కాదు నన్నైనా నా దేవుడు నన్ను అలా చేశాడు లేకపోతే వాళ్ళు నన్ను ఎందుకు పట్టించుకుంటారు ఈరోజు నీకున్న ఉన్నత స్థానాన్ని బట్టి ఎవరైనా నిన్ను పొగడొచ్చు గణపరచొచ్చు నీకు బ్రహ్మరథం పట్టొచ్చు ఏమి అతిగతి లేని స్థితిలో కూడా నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన రాజు నా ఏసు రాజు అందుకే వాళ్ళు అంత గౌరవం ఇచ్చారు దేవునికి రాజును కూడా లెక్క చేయలేదంటే చూడు రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు ఆయన ఏమైనా చేసుకున్నావు నా దేవుని సెలవు లేకుండా ఏం చేయలేవు నేను కనుగొన్నాను ఒక అద్భుతమైన విషయాన్ని పో పండగ చేసుకో అది నీ టైంలో జరిగింది ధన్యుడి పో అని ఒకటి కనుపెట్టి అడబాడేశాడు ఎవరిచ్చారదంటే నా యేసు ఆ జ్ఞానం నా ఇచ్చింది ఎంత గొప్ప విషయం ఉంటుంది చుట్టాలు వస్తే సన్ని సన్ని ఎగ్గొడతాం మనం వాడు ఎప్పుడూ ఆరు సంవత్సరాలకు ఒకసారి కనపడేవాడు తురువురువురు రకరాకొచ్చావు ఈ పూట ఏం పోతాగుతా అన్నది నిద్రమోహం వేసుకొని వాడు ఆరేళ్ళకు ఒకసారి వచ్చాడు కానీ నీకోసం ఇక్కడ ఏసై వచ్చి కూర్చున్నాడు నా బిడ్డ వస్తుంది నా బిడ్డ వస్తాడని అవునా ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి ఎవరికి విలువ ఇవ్వాలి ఏమి ఎరుగున్నావు నువ్వు దేవుణ్ణి నీకు తెలుసా ప్రతి ఆదివారం వచ్చి కూర్చుంటాడు ఆయన ప్రార్థనా సమయం అందు వచ్చి కూర్చుంటాడు వచ్చిన కూర్చున్న ప్రతిసారి ఎటు చూస్తాడో తెలుసా వచ్చిన వాళ్ళందరినీ చూసి సంతోషపడతాడు ఇంకా రాని బిడ్డ వైపు చూస్తాడు ఫలానా బిడ్డ రాలేదే ఫలానా బిడ్డ రాలేదే ఫలానా బిడ్డ రాలేదే ఫలానా బిడ్డ రాలేదు నీకు ఆ మనుషులు ఎక్కువ నా దేవుడు ఎక్కువ రెండున్నర మూడు గంటలు వచ్చి నీ కోసం చూసి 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 వెళ్తాడు ఆయన ఎంత మర్యాద ఎంత గౌరవం కానీ అవేవి లక్ష్య పెట్టకుండా దేవునికి ప్రయారిటీ ఇచ్చారు కనుక వాళ్ళు ప్రపంచం మేధావులు అయ్యారు వాళ్ళు పోయి వందల సంవత్సరాలైనా సరే వాళ్ళ గురించి ఈరోజు మనం మాట్లాడుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారంటే దేవునికి వాళ్ళు ఇచ్చిన మర్యాద గౌరవం అది దేవుని తర్వాతే ఎవడైనా ఏదైనా నా దేవుని సమయం దేవునిదే ఇంకా దానికి అడ్డొస్తే ఎవడిని లెక్క చేయననే పట్టుదల ఎందుకు దేవుణ్ణి ఎరుగున్నారు వాళ్ళు ఆయన ఏంటో తెలుసు ఆయన జ్ఞానం ఏంటో తెలుసు ఆయన బలం ఏంటో తెలుసు ఆయన తలుచుకుంటే కాసేవాడిని రాజుని చేయగలుగుతాడు చక్రవర్తిని గడ్డి తినే పశువుని కూడా చేయగలుగుతాడని వాళ్ళకి తెలుసు ఏం చేస్తాడు ఆయన తలుచుకుంటే గొర్రెలు కాచుకునే సింహాసనం సింహాసన ఎక్కించగలడు చక్రవర్తి అంటే తెలుసా రాజుల మీద పైన చక్రవర్తి ఆ రాజుల మీద పైన ఉన్న చక్రవర్తిని కూడా నెప్పుకొద్ద చక్రవర్తిని ఏడేళ్లు గడ్డి తినే పశువులా మార్చాడు అది చేయగలడు ఇది చేయగలడు ఏదైనా చేయగలన్న దేవుడు ప్రభు అని వారు ఎరిగారు వారు ఎరిగారు బిడ్డలారా ఆయన బలం ఏంటో వాళ్లకు తెలుసు ఆయన జ్ఞానం ఏంటో వాళ్ళకు తెలుసు అందుకే వాళ్ళు ఆయనకే ప్రథమ స్థానం ఇచ్చారు అలాగున నీవు కూడా పరిశుద్ధ గ్రంథానికి టైం ఇవ్వు ధ్యానించు ఇది చదివితే నా సబ్జెక్టుకి దీనికి ఏం సంబంధం అనొద్దు నువ్వు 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 చదివే సబ్జెక్టు ఆప్ట్రాల్ దీని ముందు అది ఏ అంత సబ్జెక్ట్ అయినా సరే ఆప్ట్రాల్ దీని ముందు భూలోకంలో ఏ స్టడీ అయినా సరే దీని ముందు ఆప్ట్రాల్ దీనికి మించినటువంటి చదువు లేదు దీనికి మించిన జ్ఞానము లేదు ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నాడు చూడు బైబుల్ ఒక మహా జ్ఞాన ఘని దానిని ప్రతిరోజు చదవాలి ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆయన చనిపోయిన తర్వాత ఆయన బ్రెయిన్ టెస్ట్ చేశారు ఆయన ఒక యూదుడు ఆయన కనుగొన్నటువంటి సిద్ధాంతం అంత గొప్పది దేవునికి స్తోత్రం గాక పిల్లలా జాగ్రత్తగా మీరు గమనించాలి దేవుణ్ణి ఇరిగిన వాడు బలము కలిగి గొప్ప కార్యములు సాధిస్తాడు ఆ బలము కలిగి గొప్ప కార్యాలు సాధించాలంటే దేవుని ఎరిగి ఉండాలి దేవుని ఇరిగి ఉండాలంటే ముందేం చేయాలి దేవుని గురించి మనకు ఆమూలాగ్రం చాలా వరకు వివరించిన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి అర్థమైందా చెల్లి చదువుతున్న పిల్లలు ఎవనస్తులు ఎవనస్తురాళ్ళు పెద్ద వయసు వయసు వాళ్ళు కూడా చెప్తున్నాను నేను నీకు మైండ్ పని చేయదు మొద్దుదానివని టైటిల్ ఉందా నీకు దానివి నువ్వు మేధావ్ అయ్యేటట్టు ఈ గ్రంథం చేసిద్ది నిన్ను వాడు తాశోదాయన వాడు అబ్బే అంటున్నారా నిన్ను అమ్మ వాడు మాట్లాడితే మనం ఆన్సర్ చేయలేమురా అనేటట్టు చేసిద్ది ఈ గ్రంథం నిన్ను నేను చెప్పే జోక్ కాదు ఇది నమ్మితే నువ్వు ఫాలో అవు చూడు తర్వాత దేవుని తెలుసుకోను ఆయన బలము తెలుసుకో జ్ఞానము తెలుసుకో ఆయన నీ విషయంలో ఏమై ఉన్నాడో తెలుసుకో అది తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు